హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగున్నారనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala LV vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసారని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నా కామెంట్స్ పెట్టండి. ఇది ఏంటంటే డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత అనమాట. ఇక్కడంతా చూసారా, అసలు మార్నింగ్ ఏంటంటే డ్యూటీకి వెళ్ళేటప్పుడు అసలు క్లీన్ ఏం చేయలేదనమాట. అయితే ఎంతో పచ్చి వేరుశనగకాయలు ఉంటాయి కదా, అవి అయితే ఉడకబెట్టేసాను. ఇంకా నేను తినేసానండి. ఇంకా ఇవన్నీ తీయలేక ఇంకా అక్కడే పెట్టేశాను. తర్వాత వచ్చిన తర్వాత మామిడికాయ అది చిన్నాడు తింటానంటే వాడికి పెట్టేస్తాను అనమాట. ఇంకా అలాగా అవన్నీ ఎక్కడొక్కడే వదిలేసానండి. ఇంకా వచ్చిన తర్వాత ఇంక ఇవన్నీ అయితే ఇలా క్లీన్ అయితే చేస్తున్నాను. ఇంకా తప్పదు కదా. చూసారా, మ్యాంగోస్ అన్నీ తినేస్తున్నారనమాట ఈ ప్లేట్లలో అంతా. అంట్లయితే తోమలేదండి మార్నింగు, ఎక్కడొక్కడ ఉన్నాయన్నమాట. ఇంకా ఇదో ఈ పిల్లలు ఏంటంటే మార్నింగ్ రసం చేశాను. రసం చేస్తే ఇంకా అదే తీసుకొని వెళ్ళిపోయారనమాట. మార్నింగ్ అయితే బాబు స్కూల్కి అయితే రసం పెట్టేశాను. ఇంకా నేను కూడా ఏంటంటే ఇంకా రసం వేసుకొని తినేసానండి. ఇక్కడ చూసారా, పెరుగు అక్కడ కొరవ పెట్టేస్తున్నాను, అది నా పైన పడింది, తుడుస్తున్నాను. అయితే నేను ఏంటంటే రాగానే ఏంటంటే వెదర్ అనమాట చాలా చల్లగా ఉందండి. ఇంకా ఎట్లాగో పనులు చేస్తే నిద్ర వస్తుందనమాట. ఎక్కడ నిద్రపోతాంలే అని చెప్పని కొంచెం కాఫీ అయితే కలుపుకొని తాగుతున్నాను. చిన్నాడేమో నిద్రకేసేసాను నేనైతే. ఇంకా పెద్దోడు కూడా ఇంకా స్కూల్ నుంచి రాలేదనమాట. ఇంక ఇద్దరు ఇలా కాఫీ అయితే తాగేసి మన పనులు అయితే స్టార్ట్ చేద్దాంలే అనుకుంటున్నాను. మళ్ళీ వచ్చి అలారం పెట్టుకున్నాను, పెద్ద బాబుని తీసుకురావాలి కదా స్కూల్కి వెళ్ళేసి అని చెప్పనేసి ఇంకా ఇద్దరు ఇక్కడైతే అలారం అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇద్దరు కాఫీ అయితే తాగేస్తున్నాను. ఇంకా బాబును కూడా ఇది తాగేసి తీసుకురావాలి, టైం అయిపోయింది. అయితే ఇక్కడ ఏంటంటే నేను మీకు Gold గురించి వాటి రేటు గురించి చెప్దాం అనుకుంటున్నాను. నేను కొన్నప్పటికి ఇప్పటికి. ఇదో చూసారా, ఇది ఎంతంటే 2011లో కొన్నానండి. ఇది నా ఫస్ట్ శాలరీ తోటి Gold కొన్నానమాట. 2124 రూపాయలు అనమాట. ఒక గ్రామ్ Gold అండి. అప్పుడు నేను బ్లాక్ స్టోన్ కమ్మలు అయితే తీసుకున్నాను. మొత్తం అప్పుడు అవన్నీ కలిపి 15,000 అనమాట. అప్పుడు నాకు శాలరీ కూడా తక్కువ అండి, 6,000 అలా వచ్చేది ఫస్ట్ స్టార్టింగ్లో నేను చేరినప్పుడు డ్యూటీలో. ఇంకా డబ్బులు దాచిపెట్టుకొని నేనైతే అలా కొన్నాను కమ్మలైతే. ఇంకా తర్వాత ఇది చూసారా, 2018లో 2,905 రూపాయలు ఉందన్నమాట. అంటే అంత వేరియేషన్ ఏం లేదు, ఒక 1000 రూపీస్ దాకా అలా పెరిగిందనమాట. 1000 కూడా 900 అలా పెరిగింది. అంటే 2011 నుంచి 18 వరకు కూడా చాలా బెటర్ అనమాట. అంటే ఆ రేటుకి గోల్డ్ కానీ అప్పటికే ఎక్కువైపోయిందండి గోల్డ్ రేటు. చూసారు, 2016 అనమాట. 2016లో ఇంకా 2662 రూపాయలండి. నేను కొనింది 2011లో కొన్నానని చెప్పాను కదా! అప్పటికే 2000 చిల్లరలో ఉండిందనమాట గోల్డ్ రేట్ ఒక గ్రామ్ అయితే. అప్పటికే అమ్మో! 2000 పెరిగిందని చెప్పని చాలామంది టాక్ అనమాట. అంటే దానికి ముందు ఇంకా చాలా తగ్గుంటది. నాకు అంత ఇంట్రెస్ట్ లేదండి గోల్డ్ మీద. కానీ పిల్లల కోసమైతే నేను చెప్పాను, ఎప్పుడు చెప్తాను, సేవ్ చేసుకొని కొన్నాననమాట. ఇంకా 2017లో చూసారా, 2017లో కూడా ఏమంత వేరియేషన్ ఏం లేదు. 2809 రూపాయలే అనమాట. ఇంకా అలాగా గోల్డ్ రేట్ అయితే ఒక 2000 అదే 3000 లోపే ఉండిందండి. ఇప్పటికి అప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందంటే త్రిబుల్, 2000 కూడా ఎక్కడండి, ఇప్పుడు త్రిబుల్ అనమాట. 3% పెరిగిందనమాట. 2000కి రెండు భాగాలు చేస్తే ఎంత ఉంటుంది, 6000కి వచ్చేసిందండి ఇప్పుడు గోల్డ్ అయితే. ఆ తర్వాత 2016లో కూడా సేమ్ 3000 లోపే ఉందండి. 2831 అనమాట. ఇంకా నేనేంటంటే నాకు గోల్డ్ అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు. పిల్లల కోసం అయితే కొన్నానండి. నేను ఎప్పుడు కూడా చెప్తాను. అయితే ఇలాగ అంటే ఏదో నేనేంటంటే సేవ్ చేసుకుంటాననమాట డబ్బులైతే. కొన్ని అయితే వీటిలన్నిటిలో సగానికి సగం అయితే స్కీములు కట్టే తీసుకుంటాను నేను. నా దగ్గర ఎందుకంటే అమౌంట్ అంత ఉండదు కాబట్టి. ఇక్కడ ఏంటంటే 2018లో చూసారా, ఎంతకు పోయింది, 2000 సేమ్ అదే రిపీట్ అనమాట. 2361 రూపాయి అండి. ఒక గ్రాము ఉండింది. అంటే ఆల్మోస్ట్ ఆల్ బెటర్ దానండి. 2018లో కూడా సేమ్ అదే రేటు ఉండిందనమాట. ఇంక ఇది జిఆర్టీ అంటే ఇది చెన్నైకి వెళ్ళి తీసుకున్నాను. అప్పుడు మనీ నేనేంటంటే ఒక్కోసారి మనీ కూడా చేతిలో పెట్టుకొని దాచిపెట్టుకుంటాననమాట. అలాగా చూసారా, 2019లోకి 3641 రూపాయకి వెళ్ళిపోయింది. అంటే మనకి ఆల్మోస్ట్ ఆల్ 1500 దాకా పెరిగిందనమాట. అంటే ఇంకా అక్కడి నుంచి మనకి గోల్డ్ రేటు పెరుగుతూ వచ్చింది 2019 నుంచి అనమాట. ఇది స్టార్ట్ అయింది. ఎంత 1000 రూపాయలు 1000 రూపాయలు అంటూనే చివరికి చూసారా ఎంత వచ్చిందో. ఈ రకంగా ఇంకా ఎంత పెరుగుతుందో కదా చెప్పలేం కదండి. ఇంకా పోయే కొద్ది పెరగడమే కానీ ఇంకా తగ్గదనమాట. ఇది వచ్చేసి 2022లో వచ్చి ఇక్కడ చూసారా ఎంత ఉందో, 2022లో వచ్చి 4460 రూపాయలు ఉందన్నమాట. అంటే చూసారా ఎంత పెరిగిందో, 2011కి 2022కి వచ్చి 2500 దాకా పెరిగిందనమాట. ఇంకా అలా అంత వేరియేషన్ అండి. 2022 తర్వాత వచ్చి 2023లో చూసారా, 5500 సారీ అండి, 5200 అనమాట. అంటే గోల్డ్ రేటు. అంటే ఇక్కడ నుంచి ఏంటంటే పెరుగుతూ వస్తుందనమాట. ఒక గ్రామ్ రేట్ అనేది ఎంత వేరియేషన్ చూసారా, అంత పెరుగుతూ అంటే 2020 దాకా అయితే అంత ఇంకా పెరుగుతూ వస్తుందనమాట. ఇంకా తగ్గలేదనమాట. దానికి ముందంతా పర్వాలేదు, 2011 నుంచి 2020 దాకా పర్వాలేదండి. ఇదో 2023లో మళ్ళా 5545. ఇంకా ఇదే మనము చాలా ఎక్కువ ఇంకా పెరగకుండా ఉంటే బాగుండు అనుకుంటున్నాం. కానీ ఇంకా ఒక్కసారి పెరగడం స్టార్ట్ అయిందంటే ఇంకా తగ్గలేదనమాట గోల్డ్ అయితే. ఇంకా అలాగా రోజు రోజుకి పెరగటమే కానీ ఇంకా తగ్గట్లేదు అనమాట. నేను చెప్పేది ఏంటంటే గోల్డ్ అనేది కొనిపెట్టుకోండి, కొంచెం కొంచెమైనా సేవ్ చేసుకొని కొనుక్కోండి. అంటే నేను ఇచ్చే చిన్న సజెషన్ అండి. ఇంకా తర్వాత ఇది కూడా అంతే. ఇంకా అలాగా ఇంకా చిల్లర అనమాట 2023లోనే. ఇంకా ఇలాగ 500, 650, 5800 అని అలా ఇంకా అలా పెరుగుతూ వస్తూ ఉంది. ఇంకా ప్రజెంట్ అయితే 6600 అలా ఉందనమాట. ఇంకా అక్కడికి వచ్చి స్టాప్ అయిందండి. 6600, 800 కూడా, 6800 అంత కాస్ట్ కూడా పోయిందండి గోల్డ్ రేట్ అయితే ప్రజెంట్ అయితే. ఇంక ఇది ఇంతకు ముందుది అనమాట. 2022లో మళ్ళీ మధ్యలో వచ్చింది 4590 రూపాయలు. అంటే ఇంచుమించుగా 4600కి అలాగా వెళ్ళిపోయిందనమాట గోల్డ్ రేట్ అనేది. ఇంకా నేనేంటంటే ఏం చెప్తానంటే, ఇంకా చిన్న ఆడపిల్లలు ఉంటారు కదండి, వాళ్ళ కోసం అయితే మీరు పెళ్ళిళ్ళు చేసేటప్పుడు అప్పటికప్పటికి తీయలేరు కదా, ఇలా కొంచెం కొంచెం తీసి పెట్టుకున్నారంటే ఇట్లా స్కీములు కట్టుకొని ఇలా సేవ్ చేసుకొని తీసుకున్నారనుకో మీకే మంచిది కదా. ఇది చూసాను చెప్పాను కదా, 2023లో 5765 రూపాయలు అనమాట. ఇంకా అలాగా పెరుగుతూనే ఉంది కానీ తగ్గటం అయితే లేదనమాట. ఇప్పుడు నేనైతే నేను ఎక్కువ తీసుకోనండి. నాకున్న బడ్జెట్లో నాకున్న సిచ్యువేషన్ బట్టి 1 గ్రామైనా 2 గ్రాములైనా ఇంకా అందరూ అనుకోవచ్చు ఇంకా కొంచెమే తీసుకుని హేళన చేసుకుంటే చేసుకుని నాకుంది. నాకు నా ఉన్నంత వరకే ఏదైనా కొనుక్కోవాలి, మనకు లేని దానికోసం ఆశపడకూడదు కదా, అలా అనమాట. ఇది ఏంటంటే చాలామంది అడిగారండి. నేను మొన్న రీసెంట్గా పెట్టాను కదా రింగ్స్, 2 రింగ్స్ తీసుకుని ఇదైతే స్కీమ్ కట్టి అయితే తీసుకున్నాను అనమాట. ఇదిగో 2 గ్రామ్స్ 786 పడింది మొత్తం అయితే. నేను ఏంటంటే ఆ 2 రింగ్స్ కోసం మనీ లేవనమాట. అద్దండి చూసారా, 6,615 రూపాయలు ఒక గ్రామ్ వచ్చి. నా దగ్గర ఏంటంటే ఎక్స్ట్రా కట్టడానికి మనీ లేవు. నా యాక్చువల్గా అయితే 17,500 ఉందనమాట నా మనీ దాంట్లో. ఇంకా నేనేం చేశానంటే దాంట్లో GST మళ్ళీ వచ్చి ఇంక ఇవన్నీ పెడతారు కదా, ఇంకా వాటన్నిటిని దాంట్లో లెస్ చేశారనమాట. నేనైతే అప్పుడు మనీ లేక ఇంకా అలా అనమాట. యాక్చువల్గా అయితే ఇంకా 2 గ్రామ్స్ 900 అలా ఉండింది. ఇంకా దాన్ని నేను లెస్ చేశాను గ్రామ్స్ని లెస్ చేసి ఇంకా అలాగా 2 రింగ్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఒక్కొక్క రింగ్ కాస్ట్ ఎంత అని అడిగారు. ఇదైతే నేను ఫుల్ డీటెయిల్స్ అయితే పెట్టాను. ఒకటి వచ్చి 1 గ్రామ్ 221, ఒకటి వచ్చి 1 గ్రామ్ 585 అలా ఉండింది అనమాట. ఇదిగో ఈ రింగ్స్ అండి. ఇలాగా ఈ చిన్న చిన్న రింగ్స్ అనమాట. ఇంకా అలా ఉన్న దాంట్లోనే నేనైతే తీసుకున్నాను అనమాట. నేను చెప్పేది ఒకటేనండి, డబ్బులు ఉన్నప్పుడు రూపాయి రూపాయి పోగేసుకొని ఇంక ఇలా కొనుక్కోండి. ఇంకా ఇక్కడ ఏంటంటే మా చిన్నాడు చూసారా, నిద్ర లేచాడు. లేచేసి ఇంక ఇదిగో ఇవన్నీ అయితే ప్రయోగాలు చేస్తున్నాడు అనమాట. వేరుశనగకాయలు అన్నీ చల్లేస్తూ ఉన్నాడు. ఎంత నీట్గా పెట్టుకున్నా కానీ మన పిల్లలు అయితే అస్సలు ఉంచరు అనమాట పిల్లలు. తర్వాత చూసారా ఇడ్లీ పాత్రలు వేసుకొని వచ్చి నాకైతే నవ్వు కాదు ఈ సిచ్యువేషన్ చూసి. ఇడ్లీలు వేసుకొని వచ్చి ట్రారెట్ నుంచారంటే ఆడ పెట్టేసి పరిగెత్తున్నాడు. ఇంకా పెద్దోడైతే వచ్చేసిన తర్వాత కంకి అయితే ఉడకబెట్టేసి వాడికి ఇష్టం కదా నిమ్మకాయ ఉప్పు వేసి, ఇంకా ఇలాగ నిమ్మకాయ ఉప్పు అయితే వేసాను. మార్నింగ్ కూడా ఉడకబెట్టించాను వాటిని. అయితే వాడు ఏంటంటే ఒకటే తినేసి ఒకటి తీసుకొచ్చేస్తాడనమాట. మనోడికి ఇలాంటి టేస్ట్లు ఉండాలి, ప్లెయిన్గా తినరు. ఇక్కడ చూసారా అంట్లు ఎన్ని ఉన్నాయో. ఇప్పుడు ఈ అంట్లన్నీ తోమాలి నేను. ఇంకా స్టవ్ కూడా చూసారా ఎంత ఇదిగా ఉందో. ఈ స్టవ్ కూడా అయితే కడగాలన్నమాట. ఇంక ఇంటికి రాగానే పనులు పనులు పనులు, ఇంకా పనులు స్టార్ట్ అనమాట. మా బాబుకి ఏంటంటే అది వేడివేడిగా ఉండింది కదా, అదైతే ఇలా ఒలిచేసి ఇచ్చాను చిన్నాడికైతే. ఇంకా పెద్దవాడు కూడా తింటూ ఉన్నాడు. ఇంకా యూనిఫామ్ కూడా ఇప్పలేదండి. ఇంకా యూనిఫామ్ అవన్నీ తీసిన తర్వాత ఇంకా వాడు కూడా స్నానం చేసేసి ట్యూషన్కి వెళ్ళినానా అని చెప్తున్నాడు. ఇక్కడ నిమ్మకాయ వాళ్ళ అన్న సగం కోసాడు, కొంచెం తింటూ ఉన్నాడు నిమ్మకాయ. వాడికి అది పిండి కూడా రావట్లేదు. నేనేమో చూడు <laughs> వెళ్ళిపోతున్నాడు. ఇంక ఇక్కడ ఏంటంటే వాళ్ళ అన్న ట్యూషన్కి వెళ్తున్నాడు అనమాట. ఇంక బయటకు వచ్చిన తర్వాత ఇద్దరు నిమ్మకాయ అనేసి చూసారు ఎట్లా తింటున్నాడు నిమ్మకాయని. బా పుల్లగా ఉందంట. భలే ఉంటాయి కదా ఫేస్ ఫీలింగ్స్ పిల్లలవి. చూడు ఎంత అల్లరి చేస్తున్నాడంటే భయంకరమైన అల్లరండి చిన్నాడైతే. ఇక్కడ చీపురు నేను మెట్లు చిమ్ముదామని తీసుకున్నాను, పెద్ద చీమ ఉందంట. ఆ చీమతోటి ఫైట్ చేస్తున్నాడు వాడు. తర్వాత మళ్ళా వాళ్ళ చిమ్మురా అనేటప్పటికి ఆహా నేను చిమ్మను అని చెప్పని నాకు ఇస్తున్నాడు అనమాట. ఇక్కడ మేము ఏంటంటే మెట్లు ఈ మంత్ నాదనమాట. ఇంక ఇక్కడంతా బాగా అంటే వర్షం పడుతుంది కదా, ఈ చెప్పులు వేసుకొని అంతా తిరుగుతూ ఉంటారు కదా, అందుకనేసి పోయిన వారమేమో చిమ్మేసి తుడిచేసాననమాట. ఇంక ఇప్పుడు చిమ్ముతున్నాను. భలే డస్ట్ ఉంది ఇక్కడంతా. అంటే ఒక మంత్ పక్కింటక్క, ఒక మంత్ నేననమాట. అలాగా ఈ మంత్ అయితే మేము చిమ్మాలి. ఈ మంత్ అంతా చిమ్మాలనమాట. అందుకనేసి ఈ మెట్లన్నీ ఇలా నీట్గా అయితే చిమ్ముతూ ఉన్నానండి. <clears throat> మా చిన్నాడు కూడా నా వెనకాలే ఉన్నాడు. ఏ పక్క జరగరని అరుస్తూ ఉన్నాను. ఇక్కడ చూసాను, నేను వంట రూమ్లో ఉన్నాను, డాన్స్ చేస్తున్నాడు చూడండి ఆ పాటకి. ఆ తర్వాత నేను చూసేటప్పటికి, నేను చూడకుండా షూట్ చేస్తున్నాడు. చూసేటప్పటికి ఇలా పరిగెత్తున్నాడు. నేను లేనప్పుడు భలే భలే స్టెప్పులు వేస్తూ ఉంటాడండి వాడైతే. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇది ప్లాస్టిక్ది ఉంటుంది కదండి, ఇది అంట్లు వేసుకోవడానికని పేపర్లు కొనలేక ఇలా తెచ్చానమాట. ఇది దాని కింద బ్రౌన్ కలర్ది ఉందండి. ఎంత మోసం అంటే తడలో కొన్నాను నేను దాన్ని. ఎంతకి అది అప్పుడు నేను కొనింది 50 రూపీస్ కొన్నానండి. ఇది ఏంటంటే సూళ్ళూరుపేటలో మొన్న షాప్కి వెళ్తే అక్కడ ఉన్నాయన్నమాట. 28 రూపీస్ అండి ఇది. దానికి దీనికి చూసారా ఎంత వేరియేషను, ఆల్మోస్ట్ ఆల్ 20 రూపీస్ దాకా వేరియేషన్ ఉందన్నమాట. తర్వాత ఇది కూడా ఏంటంటే చాలా పెద్దది వచ్చిందండి. ఇది మూడిటికే సరిపోయింది కింద ఉన్న కవరు. ఇంకా ఇదైతే ఇప్పటికి నేను ఒక రెండిటికి వేసాను, మూడిటికి వేసాను. మూడిటికి వేసినా కానీ రెండిటికి వేసానండి.
ఇంక ఈ కవర్ అయితే ఇలా వేసాను అనమాట. ఇలా కట్ చేసేసి ఇక్కడంతా వేస్తున్నాను. యాక్చువల్గా ఇక్కడ పేపర్లు అవన్నీ వేసాను. ఇంకా బ్రౌన్ కలర్ అయితే 3 ర్యాక్స్కే వచ్చిందనమాట. ఇంకా ఇదైతే ఇప్పుడు 2 ర్యాక్స్కే వేసాను నేను. ఇంకా తర్వాత ఇంకా కొన్ని ర్యాక్స్ ఉన్నాయి. అటు సైడు కప్స్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తీసి పెట్టాలంటే కొంచెం అదే ఎట్లయినా కొంచెం టైం పడుతుందిలే అని చెప్పని ఇంక ప్రస్తుతానికైతే రెండింటికి వేసాను. ఇదిగో దీనికి కూడా వేసేసి అంట్లు ఉన్నాయన్నమాట. అంట్లు కూడా సర్దేద్దాంలే అని చెప్పనేసి ఇంకా కవర్ చూస్తే ఇంకా ఇక్కడ పెట్టేశారు కదా, ఇంకా చాలా పెద్దగా ఉందండి కవర్ అయితే. అంటే అది వచ్చి 3 ర్యాక్స్కే వచ్చింది. ఇది వచ్చి చాలా అదే నాకు తెలిసిన వరకు 4 ర్యాక్స్ కూడా 4 ర్యాక్స్ దాకా వచ్చేటట్టుంది అనమాట. అంటే ఎంత వేరియేషన్ చూడండి. ఇప్పుడు అర్థమైందనమాట. ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగండి. ఇంకా ఏదైనా కానీ బార్డర్ కదండి అది, ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచుకుంటూ ఉంటారనమాట. ఇంకా అలా ఉంటుంది. ఇదిగో ఇదైతే నేను కౌంట్ చేస్తున్నాను ఇంకా ఎంత వస్తుందో అని చెప్పని. ఇక్కడ చూపిస్తున్నాను. 3 వచ్చింది. ఇవైతే బ్రౌన్వి. ఇదైతే ఇంకా కూడా వస్తుందన్నమాట. ఇదిగో ఇది ఒకటి ఇంకా వేద్దాం అనుకున్నా కానీ ఇంకా పిల్లలకి టిఫిన్లు అవన్నీ చేయాలి కదా, మళ్ళీ గ్యాస్ మొత్తం తుడవాలన్నమాట. అలాగా 2 అంటే ఇంకా 2 అనమాట. అంటే ఇక్కడ ఆల్రెడీ 2 వేసాను, ఇంకా 2 ర్యాక్స్ కూడా వస్తుంది అనమాట అది. ఇంకా చూసారా ఎంత డిఫరెన్స్, డబ్బులు డబ్బులు పైన అది కూడా మనకు తక్కువ వచ్చింది. ఇదైతే డబ్బులు తక్కువ, మనకి ఏమంటారు ఈ ఈ పేపర్ వేయటం కూడా ఎక్కువ అనమాట. ర్యాక్స్ కూడా ఎక్కువగా వస్తుంది. ఇంకా అలాగండి. ఇంక ఇక్కడైతే నేనైతే అంట్లయితే సర్దేస్తాంలే అని చెప్పని అంట్లు తీసి పెట్టాను. అయితే ఇంకా అలా అనమాట. గోల్డ్ అనేది ఎప్పటికైనా కానీ కొనిపెట్టుకున్నామంటే ఇంకా పిల్లలకి, ఇది మా ఆడపిల్లలకైతే ఒక్కసారిగా పెళ్ళిళ్ళు చేసేటప్పుడు అలా కొనలేం కదండి. చూసారా ఎంత డిఫరెన్స్ ఉందో. నేను 2011లో కొన్నప్పుడు రూ. 2000 ఉండిందనమాట గోల్డు. ఇంకా తర్వాత నేనేంటంటే నాకు అంత <clears throat> చెప్పాను కదా, అంత ఇంట్రెస్ట్ ఉండదండి. పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా పిల్లల కోసం రూపాయి రూపాయి సేవ్ చేసుకొని, అంటే ఇంకా శాలరీలోనే, నాకంటూ అమ్మ నాన్న లేరు. పుట్టింటి నుంచి ఒక రూపాయి నేను తెచ్చుకుందాం అనుకున్నా కానీ, ఇంకా తర్వాత అత్తగారింటి కాడి నుంచి అంటే ఇంకా లవ్ మ్యారేజ్ అని చెప్పాను కదా, ఇంకా అతనికి జాబ్ లేదు. కొంచెం అతనికి జాబ్ లేదు. ఇంకా నా ఒక్క శాలరీతోటే నేను అప్పుడు ఏంటంటే పిల్లలు పుట్టలేదనమా, పెద్ద బాబు పుట్టిన తర్వాత ఇంకా నేను అప్పుడు కూడా భలే ఖర్చు చేసేదాన్నండి. పెద్ద బాబు పుట్టిన తర్వాత ఏంటంటే నేనైతే ఇంకా గోల్డ్ స్కీమ్స్ ఇలా కట్టుకొని, ఆల్మోస్ట్ ఆల్ నా దగ్గర ఉన్నవన్నీ గోల్డ్ స్కీమ్స్ కట్టుకొని ఇంకా వాటితోటే <clears throat> కొనేదాన్ని అనమాట. రీసెంట్గా కూడా గోల్డ్ స్కీమ్ ఒకటైతే కట్టుకున్నాను. 1000 రూపాయలైనా 10,000 అవుతుందండి. 10,000 అయినా కానీ మనకి గోల్డ్ అనేది వస్తుంది కదా. ఇంకా అలా అనమాట. మనము చెప్పలేం కదండి, రూపాయి రూపాయి. ఇప్పుడు ఆ 10,000 10,000 డబ్బులే కదండి. 10,000కైనా మినిమం ఒక గ్రాము వచ్చినా కానీ మనకి ఆ గ్రామ్ అయినా కానీ సేవ్ అయినట్టే కదా. ఇంకా నేనైతే అలా అనుకుంటానమాట. నేనేంటంటే నాకున్న దాంట్లోనే నేను కొనుక్కున్నా, నాకు అదే ఎక్కువ అండి. ఇంకా నేను అలాగే అనుకుంటాననమాట. ఒక్కొక్కరు హారాలు అవన్నీ వాళ్ళకి డబ్బు ఉంది, వాళ్ళు కొనుక్కున్నారు. మన దగ్గర డబ్బు లేదు, మనకున్న దాంట్లోనే సర్దుకోవాలనమాట. నేను ఇంకా ఇలా అనమాట. ఒకరికి ఉందిలే అని చెప్పని ఎప్పటికి కూడా మనమైతే ఏడవకూడదండి. మనకున్న దాంట్లోనే మనం సర్దుకోవాలి. ఈ రోజు వాళ్ళకి ఇచ్చారు, రేపటి రోజు మనకి ఇవ్వకుండా ఉంటారు కదా దేవుడు. ఇంకా అలా అనమాట. అలా అనుకుంటా నేనైతే. ఇంకా అలాగా సేవ్ చేసుకొని అయితే కొన్నానండి. మీరు కూడా వీలుంటే అలా సేవ్ చేసుకొని కొనండి. ఇంకా మనీ అవన్నీ సేవ్ చేసుకొని ఇంకా అలా అయితే తీసుకోండి. నా చిన్న స్మాల్ సజెషన్ అనమాట. తర్వాత డబ్బులు కూడా అండి. ఇంకా డబ్బులు కూడా నా దగ్గర ఇప్పుడంటే డబ్బులు లేవు కాబట్టి నేను అంతగా సేవ్ చేయట్లేదు. డబ్బులున్నా కానీ మీరు శాలరీ వచ్చినప్పుడు కూడా అండి, దాంట్లో వచ్చి ఒక 500 మినిమం ఒక హుండీలాగా వేసుకొని ఒక 500 వేసుకున్నా కానీ ఆ డబ్బులు అనేవి హుండీ అయితే మనం తాకకుండా ఉంటాం కదా. ఇంకేదైనా డబ్బా గిబ్బా లాంటివి అయితే మనం ఖచ్చితంగా వాటికి అవసరానికి తాగుతాము. హుండీ అంటే ఇంకా పగలగొట్టి మరీ తీయాలి కదా. హుండీ అయితే బెస్ట్ ఆప్షను. హుండీ అయితే అసలు తీయలేము కాబట్టి ఇంకా అలా హుండీలో వేసి పెట్టుకున్నారనుకోండి, ఇంకా ఆ డబ్బులు ఒక సంవత్సరానికి తీసినా కానీ ఏదో ఒక ఖర్చుకు వస్తాయన్నమాట.
500 కదండి, 10 రూపాయలు వేసినా కానీ రూపాయి వేసినా కానీ ఆ రూపాయి ఉన్నట్టే కదా. ఒక రూపాయికి ఉన్న విలువ అంత ఇదిగా ఉంటుందన్నమాట. రూపాయి విలువే ఒక రూపాయే కదండి మనకి విలువను పెంచుతుంది. రూపాయి కదా అనేసి తీసివేయకూడదు అనమాట. ఆ రూపాయి అనేది కూడా సేవింగ్లో మనకు బాగా కలిసి వస్తుందండి. ఇంకా అలా అనమాట. ఇప్పటికే ఎక్కడికో కదండి, ఇప్పుడు నాదే చూడండి. ఇప్పుడు అప్పుడు నేను కొనింది 15,000 అయింది టోటల్ అమౌంట్. అది వచ్చి 6 గ్రాములు కొన్నానమాట. అంటే అప్పుడు 2,000 రూపాయలు ఉండింది గ్రామ్ వచ్చి. చూసారా, 6 గ్రాములు 2,000 అంటే ఇప్పుడు 6 రోజులు 12,000 వేసుకున్నా కానీ ఇంకా దానికి GST అవి ఇవి అనేసి ఆ కూలీలు తరుగులు అని చెప్పని 3,000 దాకా వేశారనమాట. అంటే 6 అంటే 6 ఉండదు కదా, 6 పైన కూడా ఉంటుంది కదా. అలాగా ఇప్పుడు అదే 6 గ్రాములు ఇప్పుడు ఇక్కడ ఏమైనా కరెంటు పోయిందండి. ఇప్పుడు అదే 6 గ్రాములు ఇప్పుడు నువ్వు కొనాలంటే 6,600 అండి. అంటే గోల్డ్ ఆల్మోస్ట్ సరే 6,000 6,600 అంటే ఎంత వ్యత్యాసమో చూసారా. ఒకవేళ 6,000 వేసుకున్నా కానీ 6 6 6 6 36,000 అనమాట. 36,000 తోటి సరిపెడతారా వాళ్ళు? 36,000 తోటే సరిపెట్టరు కదా. ఇంకా కాస్ట్ అయితే పెంచుతారు కదండి. 36,000కి ఇంకా వాటి కూలీలు తరుగులని ఇంకా ఆల్మోస్ట్ ఆల్ నాకు 6 గ్రాములు అంటే ఇంకా వాటన్నిటితో పోలిస్తే 40,000 45,000 దాకా అయితే ఖచ్చితంగా కొనాలన్నమాట. అంత 50,000 కొన్నా కానీ అతిశయోక్తి లేదండి, అంత వేరియేషన్ ఉంటుందన్నమాట. అందువల్ల ఎప్పుడు మేలు అప్పుడండి. ఇప్పుడు ఈరోజు 6,000 ఉండొచ్చు అనుకోవచ్చు, కానీ చెప్పలేం కదా, అది గ్రామ్ 10,000 కూడా వెళ్ళదని గ్యారంటీ లేదనమాట. ఇంకా ఉండే కొంది గోల్డ్ అనేది పెరగడమే కానీ తగ్గడం ఉండదనమాట. అలాగా మనీ అయితే సేవ్ చేసుకోండి. కానీ ఇప్పుడైతే నేను కొన్న గోల్డ్ మొత్తం అయితే బ్యాంకులో అయితే ఉందండి. ఇంకా అది ఎప్పటికి తేవాలో ఏమో అర్థం కావట్లేదు అనమాట. ఇప్పుడు పిల్లలు ఇద్దరు ఉన్నారు కదా, వీళ్ళ పిల్లలకి ఇంకా స్కూల్ ఫీజులని, ఇంకా ఇంట్లోకి ఒక్క సంపాదనే కదా, చాలా అంటే చాలా కష్టం అనమాట నాకైతే. అయితే ఇంకా నాకేంటంటే సరే చూద్దామని చెప్పని, ఎప్పటికవుతుందో పని అని చెప్పనేసి ఇంకా అలా ఉన్నానమాట. మీరైతే అలా సేవ్ చేసుకోండి మనీ కూడా. నేను చెప్పే చిన్న స్మాల్ సజెషన్ అండి. ఇంకా అలాగైతే ప్రజెంట్ అయితే నాకు సేవ్ చేసుకోవడానికి అయితే మనీ లేవు కాబట్టి ఇంకా నేను పిల్లలకి వీళ్ళకి వాళ్ళకే సరిపోవట్లేదు. దానివల్ల నేను ఇప్పుడు అంతగా సేవ్ చేయట్లేదు. ఇంతకు ముందైతే నేను ఈ పద్ధతిలోనే సేవ్ చేసుకునేదాన్ని అనమాట. గోల్డ్కి అయితే ఇలా స్కీములు కట్టుకుంటే, ఎందుకంటే నా దగ్గర డబ్బులు ఉండవు కదా, ఇంకా అలా కట్టుకుంటూ అలా తీసుకున్నాను అనమాట. మనం కష్టపడ్డ సొమ్ము ఎక్కడికి పోదండి. ఇంకా అలాగే డబ్బులు కూడా అంతేనండి. నేను రూపాయి అయినా కానీ రూపాయి అనేది రూపాయి అని చెప్పని రూపాయికి కూడా నేను విలువిస్తాను. ఒక్క రూపాయికి ఒక రూపాయి అని చాలామంది రూపాయే కదా అది ఏం పనికి వస్తుంది అని చెప్పని చాలామంది రూపాయి అని చెప్పని తీసి పడేస్తారు. కానీ ఆ రూపాయి అనేదే కదండి 100 రూపాయలు పక్కన పెట్టినా కానీ దానికి ఇంకా విలువ పెరుగుతుంది. అలాగా.
రూ. 1000 పక్కన పెట్టినా గానీ 2000, 2001 రూపాయి అనేదానికి 2000 అనేదానికి ఎంత వేరియేషన్ ఉంటుంది. అలా అనమాట. లక్ష, లక్షన్నొక్క రూపాయి అలాగంటాం కదా! ఇంకా <clears throat> అలాగా ఒక్క రూపాయికి చాలా విలువ పెరుగుతుందనమాట. అలాగైతే సేవ్ చేసుకోండి. నేనైతే ఖచ్చితంగా నాకు, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా నేనైతే సేవింగ్ గురించి అయితే చెప్తానండి. ఇప్పుడు మనము ఒకరికి చెప్పినందువల్ల మనకేమి ఇది కాదు కదండీ. మనకు వచ్చిన చిన్న సలహా ఇస్తామనమాట. నేనైతే ఎప్పుడు కూడా చాలామందికైతే మరి ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా నేను సలహా ఇస్తాననమాట. ఇలా ఇలా చేసుకోండక్క. కొన్ని కొన్ని పోస్ట్ ఆఫీసుల్లో కానీ ఇట్లా కట్టుకోండి పిల్లల కోసం. రేపనే రోజు మనం ఎక్కువ అమౌంట్ తేలేం కదా! ఇప్పటి నుంచి దాచిపెడితేనే కదా వాళ్ళకి. ఇంకా మగ పిల్లకాయల కంటే చదువుకి పెట్టాలండి. ఇంకా అలా అనమాట. ఆడపిల్లకాయలైతే ఖచ్చితంగా పెళ్లి చేసేటప్పుడు Gold పెట్టాలి కదా! ఇప్పటి నుంచే సేవ్ చేసుకోండి. అప్పుడు కొనుక్కోలేరు అని <clears throat> ఇలా సజెషన్స్ అయితే ఇస్తాననమాట. నాకు తెలిసిన వాళ్ళకి అయ్యో! వాళ్ళు కొంటున్నారే, వాళ్ళు కొంటే ఎలాగా అనేసి నేను ఎప్పుడు కూడా చూడననమాట. ఇంకా ఆ స్వభావం, ఆ కుళ్ళు స్వభావం అనేది ఉండకూడదండి. కొంతమందికి భలే వ్యసనం ఉంటుందనమాట. ఆ వ్యసనం ఎలా ఉంటుందంటే భయంకరంగా ఉంటుందనమాట. అయ్యయ్యో! వాళ్ళు తెచ్చుకున్నారే, మనం తెచ్చుకోలేదే ఇలా ఉంటుంది. నువ్వు వ్యసన పడినందువల్ల నీకు రాదు కదా అది. వాళ్ళ దగ్గర ఉంది, వాళ్ళు కొనుక్కున్నారు. నువ్వు కూడా సంపాదించుకో. నువ్వు కూడా ఒక రూపాయి, రూపాయి పోగేసుకొని కష్టపడి కొనుక్కోండి. అంతేకాని ఒకరు కొన్నారని చెప్పని ఏడవడము ఇలా చేయకూడదనమాట. నా సజెషన్ అయితే. అలా చేసినాక నువ్వు ఎప్పటికి కూడా ఎక్కి రావు. ఇంకా అలా ఉంటుంది. నీకున్న దాంట్లోనే నువ్వు సర్దుకోవాలి. నీకున్న దాంట్లోనే నువ్వు మనీ దాచిపెట్టుకొని ఇంకా వాటన్నిటికి తెచ్చుకోవాలన్నమాట. అది తెచ్చుకోండి. మనీ దాచిపెట్టి రూపాయి, రూపాయి పోగేసుకొని ఆ రూపాయి, రూపాయి అనేది రేపైనా రోజు ఎక్కువ కావచ్చు కదా! చెప్పలేం కదా! అలా అనమాట. ఇంకా అయితే ఇక్కడ చూసారా, నేనేమంటే కరెంటు వస్తూ పోతూ ఉందండి. ఒక పక్కేమో అంట్లు తోముతున్నాను. తర్వాత వచ్చి ఇట్లాగా టిఫిన్ చేస్తున్నా. ఈ గ్యాప్లన్నిట్లో అయితే కరెంటు పోతూ ఉందనమాట. అప్పటికి నేను ఫోన్ లైట్ వేసుకొని టిఫిన్ చేశాను. ఇంకా పిల్లలు ఆకలేస్తుంది కదా, చట్నీ తాలింపులు అవన్నీ చేశానండి. ఇంక ఇదో లాస్ట్ అండ్ ఫైనల్గా దోశలు చేసుకొని తినేసామన్నమాట. ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో కొంచెం పూర్తిగా చూడండి. వీడియో చూసిన వాళ్ళకి thank you so much.